హిందూపురంలో గత 3 నెలలుగా పూర్తి స్థాయిలో నేను అక్కడ పర్యటన చేయడం, అభివృద్ధిగా మనకు అక్కడ ఏదైతే కుంటుపడున్నాయో అంశాలు, వెనకబాటుతనం అనేటువంటి నెపంతో ఏవేవి అభివృద్ధికి నోచుకోకుండా కుంటుపడున్నాయో వాటన్నిటి మీద పూర్తి అధ్యయనం చేస్తూ ఉన్నాము. మా టీం అందరూ కూడా ఆలోచన చేస్తున్నాం ఎలా చేస్తే బాగుంటుందనే అంశం మీద. దానికి సంబంధించి పార్లమెంట్లో మంచి వాయిస్ రైజ్ చేసి హిందూపురం పార్లమెంటు నియోజకవర్గానికి ఒక మంచి అభివృద్ధిని అందించే దిశగా ఆలోచన చేశాం. అయితే ఈ పొత్తులు, ఈ కారణాంతరాల వల్ల కొంత ఒక అనిశ్చితి ఏర్పడింది. స్టిల్ ఇంకా టైం ఉంది కాబట్టి ఆలోచన చేస్తారు వాళ్ళు. బీఫామ్ ఇచ్చే వరకు టైం ఉంటుంది. నామినేషన్లు ఎలాగో 18 తర్వాతనే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఆలోచిస్తారు. నా అభ్యర్థిత్వాన్ని వాళ్ళు సమర్థిస్తారని నేను అనుకుంటున్నాను. ఒకవేళ కాని పక్షంలో కూడా నేను వాళ్ళది తప్పు పట్టలేను, ఎందుకంటే పార్టీ నిర్ణయాలు పార్టీకి ఉంటాయి, ఏ పార్టీకి ఆ పార్టీ. కాబట్టి పొత్తులో ప్రధానంగా తెలుగుదేశము పార్టీ దీనికి కీలకమైన బాధ్యత తీసుకుని ఈసారి రాష్ట్రంలో ఒక పెద్ద పార్టీగా ఆవిర్భవించాలనేటువంటి దాంట్లో ఎన్డీఏ కూటమి భాగస్వామ్యంతో వెళ్తున్నారు. కాబట్టి నా అభిప్రాయం ఏంటంటే ఇండిపెండెంట్గా కూడా నేను వేయడానికి ప్రిపేర్ అయ్యాను. ఎందుకంటే ఒక అడుగు వేసిన తర్వాత మళ్ళీ వెనక్కడుగు వేయడం అనేది, సీట్ ఇవ్వలేదు, టికెట్ ఇవ్వలేదని నెపాలతోటి వెనకడుగు వేయక్కర్లేదు. ప్రజలు వాళ్ళకి నిజంగా అభ్యర్థిత్వం మీద నమ్మకం కలిగింది అనుకోండి, వాళ్ళందరూ అభ్యర్థుల్ని చూస్తున్నారు, నన్ను చూస్తారు. కాబట్టి నా అభిప్రాయం ఏంటంటే ఎంపీగా నేను ఇండిపెండెంట్గా వేస్తూ హిందూపురం నుంచి అసెంబ్లీ నుంచి కూడా నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా వేయడానికి ప్రిపేర్ అయ్యాను. బాలకృష్ణ అని కాదు, ఇంకా ఎవరు నిర్ణయించలేదు కదా. మళ్ళీ బాలకృష్ణకే ఏం మార్పులు ఏం జరుగుతాయనేది మనం చెప్పలేం. కాకపోతే ఇప్పుడు నేను కూటమి తరపున నేను రెబల్గా చేయకూడదు కదా, అది తప్పది. నా స్వతంత్ర నిర్ణయంతో నాకున్నటువంటి ప్రజలు ఎవరితో అయితే నేను కనెక్ట్ అయ్యానో వాళ్ళందరి మనోభావాలకి అనుగుణంగా నేను చేస్తున్నాను. ఇప్పుడు పార్టీ నుంచి నేను మళ్ళీ రెబల్ వేసి అలాగ నాకు ఇష్టం లేదు. ఏ పార్టీని నేను I don't want to disturb anybody. నేను గెలిస్తే నా వల్ల ఇన్ని జరుగుతాయి, సో దాన్ని నేను ముందు పెడుతున్నాను. సో అలాంటివి నిన్న సప్తపది అనేటువంటి ఒక కార్యక్రమం, అంటే 7 అడుగులు, సప్తపది అంటే 7 అడుగులు, అంటే 7 అంశాలతో హిందూపురాన్ని ఒక అత్యద్భుతంగా 5 ఏళ్లలో అభివృద్ధికి ఒక మంచి రూపంగా ఎలా రూపుదిద్దొచ్చు దాన్ని అనే అంశాల మీద అధ్యయనం చేశాను. అది ఒక్కో రోజు ఒక్కొక్కటి నేను వివరిస్తామని పెట్టుకున్నాను. రేపు మళ్ళీ రెండోది కార్యక్రమం, అలాగనే ప్రతి రోజు మార్చి రోజు దాని మీద అధ్యయనం చేయడం, దాని సమగ్రమైన దర్యాప్తుతోటి దాని మీద ఆ అంశాన్ని వివరిస్తాను. ఎంపీగానే ఉంటాను, ఎంపీగా కూడా వేస్తున్నాను ఇండిపెండెంట్గా, అన్ని మండలాలు తిరిగాను కాబట్టి సేమ్ టైం అసెంబ్లీకి కూడా వేయచ్చు, వేయొచ్చు, రెండు వేయచ్చు.
సేమ్ టైం హిందూపూర్.
అందుకని అంటే నేను నిలబడ్డానికి ప్రిపేర్ అయిన తర్వాత పార్టీ సీట్ ఇస్తే పార్టీకి ఆ బెనిఫిట్ పార్టీకి ఉంటుంది.
ఒకవేళ అధిష్టానం నుంచి ఒత్తిళ్ళు వచ్చి వద్దు, ఇండిపెండెంట్గా కూడా వేయకండి అని బీజేపీ
అప్పుడు ఆలోచిద్దాం వాళ్ళు ఏం చెప్తారో. ఇప్పుడు వాళ్ళు నాకంటే బాగా ఆలోచించగలిగేటువంటి అవకాశం ఉందనుకో, ముందు నేను చెప్తాను వాళ్ళకి, నేను ఎందుకు నిలబడాలనుకున్నాను, నేను ఎందుకు దీని మీద పట్టుబట్టున్నాను, ఇదిగో ఈ అభివృద్ధి నిమిత్తంగా ఆలోచిస్తున్నాను, ప్రజలు ఇలా కోరుకుంటున్నారని ఎక్స్ప్లెయిన్ చేస్తాము వాళ్ళకి, అంతే కదా.
అయినప్పటికీ నో చెప్పారు. అది బీజేపీ వాళ్ళు.
అలాగ డైరెక్ట్గా పిలిచి నో చెప్తారని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఒక నేషనల్ పార్టీ అవతల వ్యక్తి యొక్క అభిప్రాయాలు తీసుకుంటారు.
ఒకటండి హిందూపురం
ఓ వెంకటరమణారెడ్డిని ఒక వ్యక్తి, సామాన్యమైన వ్యక్తి, బీజేపీ అక్కడ ఎంత ఓటు బ్యాంకు చాలా తక్కువ శాతమే, కానీ కామారెడ్డిలో రేవంత్ రెడ్డి అనేటువంటి పర్సనాలిటీ ఒకటి రెడ్డి సామాజిక వర్గం, రెండోది కేసీఆర్ గారు, ఆయన సీఎం, ఈయన కాబోయే సీఎం, ఇద్దరు సీఎంల్ని ఓడగొట్టినటువంటి చరిత్ర కామారెడ్డికి ఉన్నప్పుడు రెండు పెద్ద పార్టీల్ని ఇక్కడ పక్కకు పెట్టి, అంటే ఓడగొట్టడం అంటే నా భావన ఏంటంటే వాళ్ళని ఏదో ఓడగొట్టేయాలి ఆ కసి నాకు దాని మీద లేదు.
కామారెడ్డి.
అభివృద్ధిని నేను చూపించగలిగితే ప్రజలకి నా మాటతో, నా ఆలోచనతో, నా దృక్పథంతో. రెండోది నేను ఏమంటున్నాను, ఇప్పుడు నేను 60 నెలలు మ్యాక్సిమం టైం నేను ఎక్కడ స్పెండ్ చేస్తాను ఫస్ట్ గెలిచిన తర్వాత. నేను ఇంకోటి కూడా నేను ఏం చెప్పానంటే, ఒక ఎమ్మెల్యేగా నన్ను గెలిపించుకుంటే మీరు ఒక మోడల్ చేద్దాం భారతదేశంలో, గెలుపోటములు పక్కన పెడదాము, నాకు 10,000 రూపాయలు నామినేషన్ వేయాలి కదా, మీరు ఒక్కొక్కళ్ళు ఒక్క రూపాయి తీసుకుని 10,000 మంది రోడ్డు మీదకి రండి, మనిషికి రూపాయి, ఒక రూపాయితో రామరాజ్యం ఎలా చేయొచ్చు అనేది నేను చూపిస్తాను. సో కాబట్టి ఒక వినూతనమైనటువంటి ప్రక్రియ హిందూపురంలో జరగబోతుంది, మీరు చూస్తారు అది. అంటే నేను ప్రజల్లోకి అలా వెళుతున్నా, ప్రజలు నా భాష, నా ఘోష, నా యాస వాళ్ళకి ఎక్కిందనుకోండి, ఇంకా అది ఎవరు ఆపలేరు కదా. అప్పుడు ఇంకా పార్టీలు లేకపోతే అక్కడ క్రైటీరియా, డబ్బు, ఇవి మనుషులకి దాన్ని ఆపలేవు. ఒక స్వాతంత్రంలాగా ఎలాగ అప్పట్లో ఆలోచన చేశారో మా దేశం స్వాతంత్రం పొందాలని, ఈరోజు మా హిందూపురం అభివృద్ధి చెందాలనేటువంటి భావన యువతలోకి వచ్చేసింది. ఇప్పుడు మిగతా వాళ్ళకి రావాలి. అయితే మీరు అన్నట్టు ట్రెడిషనల్ ఓటు బ్యాంక్ ఉంది. సాంప్రదాయకంగా తెలుగుదేశం పార్టీ అంటే ఇన్ని వేల మంది ఓటర్స్ ఉన్నారు. వైకాపా ఇప్పుడు ఈ 10-15 ఏళ్లలో వాళ్ళు నిర్మించుకున్నటువంటి ఒక పటిష్టమైన ఓటు బ్యాంక్ ఉంది. కానీ ఇవన్నిటికీ మించి మనుషుల యొక్క మనస్సుల్లో మా ప్రాంతం బాగుపడాలి, ఈయన వస్తే మంచిదనేటువంటి ఆలోచన ఎక్కిందంటే దాని యొక్క ఓటు బ్యాంక్ నిర్మాణం కూడా ఉంటుంది. నేను ఇంకో మాట కూడా అన్నాను, ఎమ్మెల్యేగా నేను గెలిస్తే నాకు జీతం ఇస్తారు, గవర్నమెంట్ ఇస్తుంది, నాకు ఒక్క పైసా వద్దు, జీతం పడ్డ రోజే నేను తీసి ఎక్కడ దాన్ని ఖర్చు పెడితే అది సద్వినియోగం అవుతుంది నేను పెడతా. ఎందుకంటే నేను చేస్తేనే, నా వల్ల జరిగితే నేను వందల మందికి రేపు చెప్పి మీరందరూ కూడా ఇన్వాల్వ్ అవ్వండి అని నేను చెప్పచ్చు. కాబట్టి ఒక ఇనిషియేటివ్, ఒక ప్రయోగం, ఒక ప్రక్రియ చేస్తున్నాం. ఎందుకంటే మంచిని అందరూ కోరుకుంటారు, కానీ మంచికి నిలబడేటప్పుడు చాలా కష్టాలు ఉంటాయి. నేను కష్టాలని చూడట్లే, ఇష్టంగా నిలబడుతున్నా. కానీ ప్రజలు దాన్ని ఎలా స్వీకరిస్తారు, స్వాగతిస్తారు, అది వాళ్ళ అభిప్రాయం. నాకేం ప్రెషర్ లేదు.
సరే, వచ్చే ఎన్నికల్లో.
గెలుపోటములకి అతీతంగా నేను ఆలోచిస్తాను. హిందూపురం గురించి నేను గతంలో కూడా చెప్పాను. ఒకే పేరు భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా మనకు దొరికేటువంటిది ఇది. మనం జై హింద్ అంటాం, మన దేశభక్తి గీతం అవగానే జై హింద్ అంటాం. సో హిందూపురం అనే పేరు నన్ను ఆకర్షించింది ఒకటి. రెండోది, నేను ఎక్కడైనా పెద్ద మహానగరంలో నిలబడితే నాకు ఈజీగా గెలిచేస్తాను, నాకున్న ఫాలోయింగ్ వాటికి. నాకు ఇక్కడున్న వెనకబాటుతనం చూసి ఇక్కడ మనుషుల్లో ఒక రకమైన ఏంటంటే పాపం మాయకత్వం, వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు అడగలేనితనం. ఈవెన్ నాయకులు కూడా అదే స్థాయిలో ఉంటారు. ఇప్పుడు 15 సార్లు ఎంపీలు గెలిచారు ఇక్కడ, అంతే కదా, 75 ఏళ్లుగా 15 మంది గెలిచారు. పార్లమెంట్కి వెళ్ళి హిందూపురం గురించి బల్లగుద్ది నా నియోజకవర్గానికి ఇవన్నీ కావాలి అని మాట్లాడలేకపోవడం ఒకటి. రెండోది, అక్కడ ఈ పార్టీ స్టేట్ పార్టీ యొక్క క్లచర్స్లోనే వాళ్ళందరూ పనిచేస్తారు. వీళ్ళ అజెండా వేరుగా ఉంటే అక్కడ వాళ్ళు కూడా మాట్లాడడానికి ఉండదు. లేదా ఈ నాయకత్వం పటిష్టంగా ఉండి నా నియోజకవర్గాన్ని నేను అభివృద్ధి చేసుకోవాలి, ఇక్కడ పార్టీలు ఏవైనా కావచ్చు, నా ప్రజలు బాగుపడాలనే ఆలోచనతో ముందడుగు వేసేటువంటిది ఖచ్చితంగా. ఇప్పుడు నా వల్ల అది వచ్చిందంటే నేను అక్కడ పర్మనెంట్ ఏం కాదు, అక్కడ చేసి చూపిస్తే మంచి నాయకత్వం కూడా అభివృద్ధిలోకి వచ్చిందనుకోండి, వాళ్ళు అందిపుచ్చుకుంటారు, నెక్స్ట్ వాళ్ళు డెవలప్ చేసుకుంటారు. అంటే హిందూపురం అసెంబ్లీలో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో అభివృద్ధిని సాగిస్తూ ప్రతి ఒక్కళ్ళు ఒక అభివృద్ధి దిశగా ఆలోచించేటువంటి వాళ్ళకి ఎప్పటికప్పుడు ఒక మంచి సభలు పెడుతూ వాళ్ళని అవేర్నెస్ క్రియేట్ చేస్తూ చేయాలని సంకల్పం. కాబట్టి it doesn't matter. ఇప్పుడు అలాగనే ఆలోచిస్తే భారతదేశంలో ఉన్న ముస్లింల ఓటింగ్ ఆలోచన చేస్తే మోడీ గారికి రెండోసారి 303 సీట్లు రావు, మళ్ళీ ఇప్పుడు 350 పైనే వెళ్తాను, ఎన్డీఏ కూటమి 400 అంటున్నారు, అది రాదు. కాబట్టి ఈ ముస్లిం ఓట్లు అవి ఆలోచన ఒక స్థాయి వరకేనండి. అది మనం ఈ గల్లీ స్థాయి రాజకీయాల్లోనే ఆలోచన. ఒకసారి పైకి వెళ్ళి చూస్తే ప్రతి మనిషి నేను బాగుపడాలనుకుంటాడు, వాడి బాగు నా వల్ల జరుగుతుంది అని ఆలోచన చేయగలిగితే అందులో కులాలు మతాలు చూడరు, నా అభిప్రాయం.